హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో సన్నజాజి మొక్క గురించి తెలుసుకుందాం. అలాగే సన్నజాజి పువ్వులు బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ని ఇవ్వాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియో అండి. మనకి ఇంటికి మనం తరచుగా ఫ్రూట్స్ అవి తీసుకొస్తూనే ఉంటాం ఎక్కువగా. స్పెషల్గా యాపిల్, ఆరెంజ్, అలాగే దానిమ్మకాయలు, బనానాస్, ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ తీసుకొస్తుంటాం. ఫ్రూట్స్ అన్నీ తిన్న తర్వాత తొక్కని పడేస్తుంటాం. సో అలా మీరు తొక్కని పడేయకుండా ఏ ఫ్రూట్స్ అయినా సరే పీల్స్ని పడేయకుండా బాగా చాలా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం చేసుకోవచ్చు ఇంట్లో. సో రూపాయి ఖర్చు లేకుండా పూల మొక్కల్ని కానివ్వండి, వెజిటేబుల్స్ మొక్కల్ని కానివ్వండి బాగా పెంచుకోవచ్చు. అలాగే ఎలాంటి కెమికల్స్ ఎలాంటివి మీకు బయట నుంచి తెచ్చుకునే డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకునే అటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, అలాంటివి ఏమీ కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే ఫర్టిలైజర్స్ని మొక్కకి ఇవ్వచ్చు. అప్పుడు కూడా మొక్క చాలా బాగా పెద్ద పెద్ద పువ్వులతో ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా సన్నజాజి పువ్వులు అనమాట. మొగ్గలు చూడండి, మొక్క మాత్రం ఇంత ఉంది. ఈ మొక్కని నేను రీపాటింగ్ చేశాను. చేసినప్పటి వీడియో నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను కింద, ఆ వీడియోని కూడా ఒకసారి చూసుకోవచ్చు అనమాట మీరు. ఇప్పుడు మీకు సన్నజాజి మొక్కని నాటుకోవాలి అనుకుంటే, మొక్కని కట్ చేసి నాటుకోవాలనుకుంటే ఇది రైట్ టైం అనమాట. వాన పడటానికి ముందు మొక్క బాగా నాటుకుంటుంది అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా సన్నజాజి మొక్కని నాటుకోవాలి అని అనుకుంటే మీరు నాటుకోవచ్చు అనమాట ఇప్పుడు. సో ఇలా నాటుకున్న మొక్కని తొందరగానే పూలు వచ్చేస్తాయి అనమాట మీకు. అలా నాటుకున్న మొక్కకి చాలా రోజులు అవసరం లేదు పువ్వులు రావటానికి. మీరు నర్సరీ నుంచి తెచ్చి వేసిన మొక్కకి మనం కట్ చేసి ఇంట్లో నాటుకున్న మొక్కలకి చాలా తేడాలు ఉంటాయండి. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు ఏంటి అంటే వాళ్ళు డిఏపీలు అవి వేసి బాగా కొంచెం హెల్తీగా పెంచేస్తారు. అది మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మనం అవన్నీ ఏం వెయ్యం కాబట్టి ఇంట్లో రెడీ చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్, కంపోస్ట్ వేసి మనం మొక్కని పెంచుకుంటాం కాబట్టి ఆ డిఏపీలు కెమికల్ నుంచి నార్మల్గా మొక్క మనకి మన ఇంట్లో ఉండే మట్టికి సూట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అందుకే మొక్క నుంచి మొక్కని రెడీ చేసుకోవడం ఎలా అనే దాని గురించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. స్పెషల్గా మల్లె మొక్క, సన్నజాజి మొక్క, గులాబీ మొక్కలు, సో వాటిని ఎలా మనం ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కని రెడీ చేసుకోవచ్చు అనే దాని గురించి చాలా వీడియోస్ చేశాను. సో ఆ వీడియోని మీరు లింక్ ఇస్తాను, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడొచ్చు. సన్నజాజి పూలు బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే దాని మట్టి అనేది చాలా బాగా ఉండాలి. కౌడన్ కానివ్వండి, కంపోస్ట్ కానివ్వండి మిక్స్ చేసి ఉండాలి. అలాగే మీరు మంత్లీ వన్స్ ఏదైనా కిచెన్ వేస్ట్ కానివ్వండి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ మీరు ఏదైనా ఇస్తే వారానికి ఒక్కసారి కూడా ఇవ్వచ్చు, కానీ తప్పకుండా మంత్లీ వన్స్ అయితే ఇవ్వాలన్నమాట.
మనం ఇవాల్టి వీడియోలో మనకి ఆరెంజ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా వీడియోలో అయితే చూపిస్తున్నానండి. తప్పకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆరెంజ్ పీల్స్ అయితే ఉన్నాయండి. మనం ఆరెంజ్ తిన్న తర్వాత పీల్స్ని అయితే పడేస్తుంటాం. ఈ పీల్స్ని మనం స్కిన్కి కూడా వాడుకోవచ్చు. ఫేస్ ప్యాక్, ఫేస్ వాష్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ పీల్ని మనం పడేయకుండా మొక్కలకి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో. వీటిని నేను నానబెట్టానండి. ఒక 2 to 3 hours దాకా నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇలా నీళ్ళలో కనుక వేసి ఉంచుకున్నారంటే చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఈ ఆరెంజ్ పీల్ని మనం కనుక ఫోల్డ్ చేస్తే దాంట్లో నుంచి ఒక స్ప్రే లాంటిది వస్తుంది చూడండి. దాంట్లో చాలా అంటే చాలా మంచి విటమిన్ సి లాంటివి చాలా ఉంటాయన్నమాట. అవి మనం తింటే, ఆ పండు తింటే మనకి హెల్త్కి ఎంత మంచిదో, అలాగే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా మనకి మొక్కలకి అంతే మంచిదన్నమాట. ఈ పీల్ ఏదైతే ఉందో వాటిని నానబెట్టేసి వాటిని కొంచెం ఒకసారి బాగా చేత్తో నలిపేయండి. నలిపితే దీంట్లో ఉండే స్ప్రే అనేది ఆ నీళ్ళలో మిక్స్ అయిపోతుంది. అప్పుడు మనం దీంట్లో కొంచెం నీళ్లు వేసుకొని డైల్యూట్ చేసుకొని మొక్కకి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ నైట్ కనుక నానబెట్టి ఉంచుకుంటే చాలా మంచిది. మీరు పొద్దునే నానబెట్టి సాయంత్రం దాకా వేసుకున్న తర్వాత నీళ్ళలో వేసి ఉంచిన తర్వాత దాని కలర్ అనేది మారిపోతుందండి. అప్పుడు మీరు ఒక స్ట్రైనర్ తీసుకొని దీన్ని మీరు స్ట్రెయిన్ చేసుకొని, అంటే వడిగట్టుకొని స్ప్రే అయినా చేసుకోవచ్చు మొక్కలకి, లేకపోతే మీరు అలా డైరెక్ట్గా మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వటం వల్ల మొక్కలకి ఏంటి లాభం అని అంటారా? ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు కనుక మొక్కల పైన కనుక స్ప్రే చేస్తే ఏమన్నా చిన్న చిన్న పురుగులు లాంటివి, ఎలాంటిది వైట్ వైట్ పురుగులు ఉంటాయి అటువంటివి కానివ్వండి, చీమలు కానివ్వండి, అలాగే ఏదైనా మొక్కకి ఫంగస్ లాంటివి ఆకుల పైన ఉంటే తొందరగా తగ్గిపోద్ది అన్నమాట. అలాగే వీటిని యూజ్ చేసుకోవడానికి నేను ప్లాస్టిక్ వన్ లీటర్ది బకెట్ వస్తుంది కదా, అంటే మిల్కీ మిస్ట్ది కర్డ్ బకెట్ వస్తుంది కదా, దాంట్లో అయితే నేను యూజ్ చేసుకుంటానండి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఎవరైనా ఇవి తెచ్చుకొని కనుక ఇంట్లో కర్డ్ వాడుకుంటే తప్పకుండా వాటిని పడేయకుండా దాన్ని మాత్రం మీరు యూటిలైజ్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు వీటిని వడిగట్టుకోండి. ఒకసారి వడికట్టుకున్న తర్వాత మీరు చూడొచ్చు, ఇక్కడ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది రెడీ అయింది. ఇందులో కొన్ని వాటర్ కూడా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు సగం కనుక నీళ్లు పోసి ఉంచుకుంటే దాంట్లో ఇంకొక సగం, 1 లీటర్ నీళ్ళకి ఇంకొక లీటర్ దాకా నీళ్ళు యాడ్ చేసుకొని మీరు మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు స్ప్రే చేస్తానంటే వీటిలో డైల్యూట్ చేసి చేయాల్సిన పని లేదనమాట. మీరు డైరెక్ట్గానే వాటిలో ఎన్ని నీళ్ళు వేసి మీరు నానబెట్టుకుంటారో ఆ నీళ్ళతోనే మీరు స్ప్రే అనేది చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ మందారపు మొక్కకి ఇస్తాను, అలాగే సన్నజాజి మొక్కకైతే ఇస్తున్నాను ముందుగా, తర్వాత మందారపు మొక్కలకు కూడా ఇవ్వచ్చు. మందారపు మొక్కలకు చూడండి, ఇక్కడ చిన్న చిన్న చీమలు అనేవి ఉంటాయి కదా, వాటిపైన కనుక మీరు స్ప్రే చేసి లేకపోతే చేత్తో కానీ ఇలా నీళ్లు పోసుకున్నారనుకోండి, ఆ పురుగులు అనేవి, ఆ చీమలు అనేవి లేకుండా పోతాయి అన్నమాట. అలాగే మట్టిలో ఏదైనా ఫంగస్ లాంటివి మనకి మొక్క పాడవటానికి ఏమన్నా మట్టిలో ఫంగస్ లాంటివి ఉన్నాయంటే అవి మొక్కని పాడవ్వకుండా కాపాడుతుందన్నమాట. ఈ వాటర్ అనేది చాలా అంటే చాలా మంచిదండి మొక్కలకి. బనానా పీల్స్ అయితే మనకి పొటాషియం ఎంత ఉంటుందో వీటిలో విటమిన్ సి అనేది చాలా ఉంటుంది. అది కూడా మొక్కలకు చాలా అవసరం కాబట్టి మనకి ఎంత అవసరమో, మనకి విటమిన్ సి కానివ్వండి, ఇమ్యూనిటీ కానివ్వండి, మనకి ఎంత అవసరమో అలాగే మొక్కలకు కూడా అవసరం అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మొక్కలకు అవసరమే. సో అలాంటిది మీరు తిన్న తర్వాత వాటిని పడేయకుండా ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో మీరు కనుక మొక్కలకి ఇస్తే చాలా పని కూడా పట్టదన్నమాట. మొక్కలు కూడా బాగా హెల్తీగా పెరుగుతాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొత్తం ఆ పీల్స్ అంతా కూడా తీసేసి కంపోస్ట్ చేయడానికి వేసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కంపోస్ట్ చేసుకోవట్లేదు అనుకుంటే ఆ పాట్లో ఉండే మట్టిని తవ్వేసి అందులో వేసి మూసేయండి, పైన మట్టి మూసేయండి. ఇది కూడా చాలా మంచి కంపోస్ట్ అలా రెడీ అవుతుందన్నమాట. సో చూసారు కదండి ఇవాళ వీడియో చూసారు కదా, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇక్కడ పువ్వులు చూడండి, నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాను, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ రిజల్ట్ అయితే మీ కళ్ళ ముందే ఉంటుంది. ఇది కూడా సన్నజాజి మొక్క అనమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత నేను తీసిన వీడియో అనమాట. పువ్వులు చూడండి ఎంత పెద్ద పెద్ద పువ్వులు, మొక్క కూడా చాలా పచ్చగా ఎంత బాగా పువ్వులు కూడా చాలా పెద్దగా హెల్తీగా ఉందో మొక్కని మీరు చూడొచ్చు అనమాట. చెట్టు నిండా పువ్వులు ఉన్నాయండి. ఇది సన్నజాజి మొక్క. మీకు నేను రిపోర్టింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. 1 month or 1.5 month అవుతుంది అనుకుంటున్నాను రిపోర్టింగ్ చేసి. రిపోర్టింగ్ చేసిన తర్వాత పూసిన పువ్వులు అన్నమాట ఇవన్నీ. మీరు చూడొచ్చు ఇక్కడ పువ్వులు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. చాలా హెల్తీగా ఉంది మొక్క కూడా, చాలా హెల్తీగా ఉందన్నమాట. సో నేను ఏవైతే చేస్తానో వాటిని ముందుగా నేను నా మొక్కలకి యూజ్ చేసిన తర్వాతే వీడియోస్ని అయితే పోస్ట్ చేస్తానండి. మీరు నేను చెప్పే ఫర్టిలైజర్స్ని ధైర్యంగా వాడుకోవచ్చు. నా దగ్గర ఉండే మొక్కలపైన నేను ముందు ప్రయోగం చేసిన తర్వాత అవి బాగుంటేనే మీతో షేర్ చేస్తానన్నమాట. లేకపోతే నేను అలాంటివి ఏవి షేర్ చేయను. మీరు నేను చెప్పిన వాటిని ధైర్యంగా మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. సో ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను తయారు చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనమాట. సో ఏదైనా సరే మీరు ఒకసారి వీడియో చూసి మొక్కలకి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో చూసారు కదండి, లాస్ట్ దాకా వీడియోని అయితే తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సో మరొక వీడియోతో రేపు మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.